సహస్రను చంపిన బాలుడు నిన్న 4 రోజుల తర్వాత తెలిసింది. ఇప్పుడు సహస్రకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి?
సార్, ఇది యాక్చువల్గా 4 రోజులు జరుగుతుంది. పోలీసులు కూడా ఎవిడెన్స్ దొరకపోవడానికి కారణం ఏంటంటే మెయిన్ కెమెరా. పోలీసులు చాలా 4 డేస్ నుంచి చాలా ప్రయత్నించగా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరిని ఆరాధీసి అన్నీ చేయడంగా ఎవరైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అతని యొక్క క్లూ చిన్న ఈ టైంలో ఉండని చెప్పడం వల్ల పోలీసు వాళ్ళు అతన్ని అనుమానించి అదే రోజు అతను స్కూల్కి వెళ్ళిన నిర్ధారించినాక స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అతను ఒప్పుకున్నాను తెలియజేయడం జరిగింది. అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో జరిగింది. ఇప్పుడు పాప అయితే చనిపోయిన పాప అయితే తిరిగి రాదు. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది, గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ఇతను ఒక మైనర్ అని బయట మీడియా ద్వారా ఫొటోస్ కానీ ఏదైనా జస్ట్ కేవలం మైనర్ అని చెప్పి అతని డీటెయిల్స్, పేరు డీటెయిల్స్ ఏం బయట పెట్టట్లేదు. ఇక్కడ నేను కోరుకుంది ఏంటంటే చంపింది మైనర్ అయినా మేజర్ అయినా ఒక ప్రాణం అయితే పోయింది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలంటే ఇప్పుడు ఏదైతే ఈ అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయికి తగిన శిక్ష ఏం జరుగుతుంది అనేది, మైనర్ అని ఒక విధంగా మేజర్ అని ఒక విధంగా కాకుండా తగిన శిక్ష ఇవ్వాలి. ఇన్ కేస్ ప్రభుత్వం దీని మీద శిక్ష ఇవ్వకపోతే రేపు ఏం జరుగుతుందంటే ఇదే సంఘటన రేపు ఇంటర్మీడియట్ 16 టీనేజ్ అంటే ఆల్మోస్ట్ అదే మైనర్ అంటే ఇంటర్మీడియట్ ఆ స్టేజ్ వాళ్ళని పసిగట్టుకొని వాళ్ళని చెడగొట్టి వాళ్ళ ద్వారా ఇంకా వేరే వేరే ఇన్సిడెంట్లు ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ఒక విధంగా వాళ్ళ విధంగా ఉండే 100% ఇలా చేస్తుంది. సో ఇక్కడ మైనర్ మేజర్ అని కాకుండా బాలునికి తగిన శిక్ష ఇస్తే అందరూ హ్యాపీగా ఉంటారు. నాకు తెలిసి ఉరి శిక్ష ఇస్తే బెటర్ అని నా ఆప్షన్. లేకుంటే ఇలాంటి వాళ్ళు చాలామంది తయారవుతారు. దీని ద్వారా ఎవరైతే మైనర్స్ ఉన్నారో వాళ్ళకు ఒక భయం అనేది పుట్టుకొస్తుంది. సో గవర్నమెంట్ తగిన శిక్ష ఇస్తారని కోరుకుంటున్నాను.
మైనర్ అని వదిలిపెట్టేస్తే ఉరిశిక్ష అంటున్నారు కదా, వదిలిపెట్టేస్తే ఎలా?
అదే కదా, ఇతను చూసి ఇంకొకరు చిన్న లాజిక్ అండి. ఇప్పుడు నేనున్న ఈ Incident చూసి నేను చేస్తా, నాకు కూడా ఒక చేయబుద్ధి అవుతుంది. నేనేం చేస్తా, చలో మైనర్ని పట్టుకుంటా, మైనర్ని పట్టుకొని ఆ బాబు ద్వారా నేను చేయించుకుంటా, అతనికి డబ్బులు ఇస్తా, ఈ చేయరాబాయ్ అని చెప్తా, ఓ వేసుకుని వస్తాడు, నేను బయట పడతా, వానికి నాకు గురించి చెప్పకని చెప్తా, నేను కూడా దొరుకుతా కావచ్చు. మొత్తానికైతే మైనర్తో ద్వారా చేసి ఇచ్చినాం కదా, ఆడి నేను కాకుండా వేరే పొలిటీషియన్ ద్వారా పెద్ద ద్వారా చేపించచ్చు. ఇలాంటి Incident జరుగుతూ ఉంటాయి. కాబట్టి తగిన శిక్ష అనేది సాగుతూనే బెటర్. ఇక్కడ మైనర్ అనేది చూడొద్దండి, ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఇదే తను జరిగేది 15 ఇయర్స్ అనుకుంటున్నాం. ఇదే 15-16 ఇయర్స్కి ఈ క్రికెటర్లో కూడా ఐపీఎల్ ఆడే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు క్రికెట్ ఆడట్లేదా, గెలిపించట్లేదా, వాళ్ళు ఆడట్లేదా? వాళ్ళు కూడా తగిన మైనర్ ఎవరికైతే వాళ్ళ మెజార్టీగా శాలరీస్ ఇస్తున్నారు, అది ఇస్తున్నారు. ఇక్కడ మైనర్ అయినా చూడకండి, అతను చేసిన Incident అనేది చాలా తప్పు. ఇది ఎవరు చేసినా, మైనర్ చేసినా మేజర్ చేసినా ఒక ప్రాణం పోయింది. కాబట్టి ఇతనికి చూస్తే అతను Incident జరిగిన తర్వాత కూడా క్లూ ఇచ్చింది అతనే, డాడీ డాడీ అని పిలిపిస్తాను చెప్పింది అతనే అని చెప్పి నిర్ధారించారు. మళ్ళీ పోలీసులు స్టార్టింగ్ అడిగితే కూడా అతను నేను ఆల్రెడీ చెప్పినా కదా నేను చేయదని చెప్పిండు. అతనికి చాలా ధైర్యం ఉంది. ఈ హర్రర్ మూవీస్ అవన్నీ చూసుకుంటూ అతను చాలా హర్రర్ చేశాడు. రేపు ఆ స్కెచ్ అది హర్రర్ మూవీ చూసి అతను స్కెచ్ చేసుకున్నాడు, వేయండు, అది చేసి వెళ్ళిపోయిండు.
సినిమా స్కెచ్ లాగా
ఇతన్ని ఇప్పుడు బయటికి పెడితే 100% ఇతను మారడు, 100% మారడు. ఇదే ఫ్యూచర్లో మళ్ళీ చేస్తాడు. కాబట్టి మైనర్ కాకుండా తగిన శిక్ష విధించాలని, అతనికి శిక్ష విధిస్తేనే కొంచెము ప్రభుత్వం ఒక మంచి చేసినట్టు కోరుకుంటామండి. అతన్ని వదిలేసేస్తే మాత్రం ఇలాంటి వాళ్ళు మైనర్లో జాబితా పెరుగుతే తప్ప తగ్గదు. ఇదొకటి.
అసలు ఇలా పిల్లలు ఎందుకు ఇలా తయారయ్యారు? సోషల్ మీడియా ప్రభావం లేకపోతే గంజాయా?
సార్ ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఈడ పిల్లలు పిల్లలు అనే బదులు ఒకప్పుడుకున్న జనరేషన్కి ఇప్పుడు జనరేషన్ చాలా తేడా ఉన్నది. ఒకప్పుడు ఇప్పుడు ఇంటర్మీడియట్ 6th class 7th క్లాస్కి ఉన్న టాలెంట్ ఇప్పుడు డిగ్రీ వాళ్ళకి, ఇంటర్మీడియట్ వాళ్ళ డిగ్రీ బీటెక్ వాళ్ళకు ఉన్న టాలెంట్ ఒకటే. ఇప్పుడు ఈ ఇంటర్మీడియట్ 6th class 7th class పోరగాళ్ళు తీసుకొచ్చి ఈ మీ బయట గురించి, సెల్ల గురించి, మొబైల్ గురించి, ల్యాప్టాప్ గురించి చెప్పమంటే క్లియర్గా చెప్పేస్తారు. వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు బయటకు వచ్చి అన్నీ చూస్తున్నారు. మనం ఏదైతే చూస్తున్నామో వాళ్ళు కూడా సెలవు చూస్తున్నారు. మన ఒక విధంగా చెప్పాలంటే ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో, బీటెక్ చదువుతున్నారో వాళ్ళకంటే ఎక్కువ తెలివి టెక్నాలజీ సంబంధించింది 6th 7th 8th 9th class ఈ ఉన్న వాళ్ళకే బాగా ఉందండి. ఎందుకంటే వాళ్ళకు సెల్ ఇవ్వడం, మొబైల్ ఇవ్వడం, ఈ మొబైల్ చేయడం వాళ్ళు చాలా చెడిపోతున్నారు. ఇలాంటి చాలా కేసెస్ కూడా జరుగుతున్నాయి, మనం ప్రభుత్వం చూస్తూనే ఉన్నాం, చాలా జరుగుతుందండి. సో ఇది మైనర్ అని కాకుండా అసలు యాక్చువల్గా మైనర్ అని చూడొద్దండి. ఇప్పుడు 18 years plus అని అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఉన్న చూస్తే 9th 10th class ఉన్న వాళ్ళకి కూడా చాలా తెలివి ఉన్నది. వాళ్ళు ఈక్వల్ టు డిగ్రీ అని నేను అనుకుంటున్నా. సో శిక్ష మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి.
Sahasra మీతోని మీకు పరిచయమేనా సార్?
లేదండి, యాక్చువల్ నేను ఇక్కడ కాదు, నేను ఉండేది hyderabad, కానీ నాది ఇక్కడ ఏరియా కాదు. బట్ ఏంటంటే నాకు చాలా బాధ అనిపించి నాకు చిన్న వర్క్ మీద ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే చూసి వెళ్దామని ఇక్కడికి వచ్చాను.
సహస్రకు న్యాయం చేయాలంటే ఏం చేయాలి?
Kukatpally సంగీత్ దారిగూడల ఈ సంఘటన జరిగింది. ఒక పాప, చిన్న పాప, 6వ తరగతి, 10 ఏజ్ 10 ఉంటుంది. ఈ సీసీ కెమెరాలు పెట్టాలని అందరికీ చెప్తున్నాను. కానీ ఇంకోసారి ఇట్లా కూడా జరగొద్దు. ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నాను, సీసీ కెమెరాలు పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పాపకు జరిగిన విషయం కూడా ఇంతవరకు కూడా వాడు ఏం చేసిండో ఏమో తెలియదు. వాడు చేసిన కథకి వాడిని శిక్ష చేస్తారా ఏం చేస్తారా మీ ఇష్టం అది. కానీ సీసీ కెమెరా మాత్రం అయితే పెట్టాలి. ఎందుకంటే ఈ బస్సు మొత్తం డీసెంట్గా ఉంటుంది. ఈ బస్సు మొత్తం డీసెంట్గా ఉంటుంది. ఈ బస్సు మొత్తం డీసెంట్గా ఉంటుంది. ఎవరు రారు, ఏం కొట్లాటలు ఉండవు.